ఏంటి వీడియో స్టార్టింగ్లోనే ఏదో తింటూ కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? సమ్మర్ ఎఫెక్ట్ అండి బాబు. బయట చూసారా ఎండలు ఎలా మండిపోతున్నాయో? ఈ వేడి భరించడం మనతో కాదు అసలు. మీలో ఎంతమందికి పెరుగంటే ఇష్టం? అది కూడా గడ్డ పెరుగు. నేనైతే గడ్డ పెరుగును చూసానంటే అది పక్కా నా బొజ్జలో పడాల్సిందే, కంట్రోల్ చేసుకోవడం నాతో కాదు. చల్ల చల్లని గడ్డ పెరుగు, దాంట్లో కొంచెం షుగర్, ఈ రెండు మిక్స్ చేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందండి, బొజ్జలో చల్లగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషన్ గడ్డ పెరుగు విత్ షుగర్? నాకేమంత నచ్చేది కాదు, కానీ ఈ మధ్యకాలంలో ఈ ఎండల వేడికి తట్టుకోలేక తింటుంటే నా బొజ్జకి హాయిగా అనిపిస్తుందండి. వన్ ఆఫ్ my favourite అయిపోయింది ఇప్పుడు. నా చిన్నప్పుడు మా అక్క తినేది పెరుగులో షుగర్ వేసుకొని, తను తింటుంటే నేను వ్యాక్ అనేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు నాకు అదే ఫేవరెట్ అయిపోయింది. మా అక్క షుగర్ వేసుకుని తింటే నేను వట్టి పెరుగు గడ్డ అట్లా తీసుకుని తినేదాన్ని అనమాట. అంత ఇష్టం నాకు పెరుగు. ఇంట్లో తోడబెట్టింది అది కూడా, నేను బయట పెరుగు తినను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకేమనిపించింది అనేదాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. See you in the next vlog. Bye.